అందరికీ శుభోదయం. Telugu vikasam ఛానల్కు స్వాగతం. వివేకానంద గారు చెప్పినటువంటి మరొక విషయాన్ని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కర్మరహస్యం. వివేకానంద గారు కర్మరహస్యము అనేటటువంటి విషయాన్ని గురించి ఏ విధంగా తెలియజేశారో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రాణం ఉన్నంత వరకు పని చేయండి. నేను మీకు అండగా ఉన్నాను. నేను పోయిన తర్వాత కూడా నా అంతరాత్మ మీ వెంటే ఉండి పనిచేస్తుంది. ఈ జీవితం వస్తుంది, పోతుంది. సంపద, కీర్తి, భోగాలు మూడు నాళ్ల ముచ్చటే. ఒక ప్రాపంచిక క్షుద్రకిరి కీటకం వలె చనిపోవటం కన్నా సత్యాన్ని బోధిస్తూ కార్యరంగంలో మరణించటం ఉత్తమం. ముందంజ వేయండి. మీలో ప్రతి ఒక్కరూ కార్యభారమంతా మీపైనే ఉందన్న భావంతో పనిచేయండి. ఏ ఘనకార్యాన్ని మోసంతో సాధించలేం. అప్రతిహతమైన శక్తి ద్వారా మాత్రమే సమస్త కార్యాలు సాధించబడతాయి. కాబట్టి ధీరత్వాన్ని ప్రదర్శించండి. జనసమూహం కాదు కావలసింది. పామరుల గుంపు ఒక శతాబ్దంలో చేసిన పని కంటే నిష్కపటులై హృదయపూర్వకంగా పనిచేసే కొద్దిమంది ఒక్క సంవత్సరంలోనే ఎక్కువగా సాధించగలరు. నా ఆశా విశ్వాసము మీ వంటి వారి మీదనే. యథార్థ దృష్టితో నా మాటలను సరిగా అర్థం చేసుకుని ఆ ప్రకారంగా మీరు కార్యోన్ముఖులవ్వండి. మీకు కావలసినంత సలహా ఇచ్చాను. కొంచెమైనా ఇప్పుడు ఆచరణలో పెట్టండి. నా మాటలు వినడం ఉపయోగకరమైనదని లోకానికి తెలియనివ్వండి. ధైర్యంతో కర్తవ్యాన్ని నిర్వహించు. ఓర్పు, స్థిరత్వాలతో పనిచేయి. ఇదే ఏకైక మార్గం. ఓర్మి, పవిత్రత, ధైర్యం, స్థిరత్వంతో పనిచేయాలని గుర్తుంచుకొని ముందుకు నడువు. పవిత్రంగా ఉండి నీ ఆదర్శాలకు కట్టుబడి ఉన్నంతకాలం నీకు అపజయం కలుగదు. నీ ప్రతి పనిలోనూ ఆచరణాత్మకతను కనబరచు. ఆచరణ కొనబడిన అనేక సిద్ధాంతాల వల్లే దేశం పూర్తిగా నాశనమైంది. నైతిక ధైర్యంతో ప్రారంభించిన మంచి పనికి ప్రతికూలత ఉంటే అది ప్రారంభించిన వాళ్ళ నైతిక బలాన్ని మరింత ఉత్తేజపరుస్తుంది. ప్రతిఘటన, ఆటంకం దేనికి ఉండదో అది మానవులను మృత్యు సదృశ నైతిక పతన మార్గానికి కొనిపోతుంది. మనకు కావలసింది స్పందించే హృదయం, ఆలోచించే మెదడు, పనిచేసే బలిష్టమైన హస్తం, కర్మ చేసే యోగ్యతను సంపాదించు. హృదయానికి మనసుకి సంఘర్షణ జరిగినప్పుడు హృదయాన్ని అనుసరించు.
మీకు కొద్దిపాటి కల్పనాశక్తి లేకపోతే, మార్గదర్శకమైన ఆదర్శం లేకపోతే మీరు కేవలం పశుతుల్యులే. కాబట్టి మీ ఆదర్శాన్ని తగ్గించుకోకూడదు. అలా అని అసాధ్యమైన దాన్ని ప్రయత్నించరాదు. ఈ రెండూ విసర్జనీయాలే. ఉన్నత ఆదర్శంతో ఉత్తమ ఆచరణాన్ని మీ జీవితంలో సమన్వయపరచడానికి ప్రయత్నించండి. మన దేశపు ఆశలన్నీ మీపైనే ఉన్నవి. సోమరులుగా మీరు కాలం గడపటం నాకు బాధను కలిగిస్తోంది. కార్యదీక్షాపరులు కండి. ఆలస్యం చేయవద్దు. అంతా సరి అయిన సమయంలో జరుగుతుందని సోమరులుగా కూర్చోవద్దు. ఆ విధంగా ఏ పని నెరవేరదని గుర్తుంచుకోండి. వ్యర్థ కాలయాపన పనికిరాదు. అసూయ, అహంకారం అనే భావాలను పూర్తిగా విడిచిపెట్టండి. అప్రతిహతమైన శక్తితో కార్యరంగంలోకి దూకి సాహసవంతులుగా పనిచేయండి. నా ఉద్వేగం మీకు ఇంకా వంటబట్టలేదు. నన్ను మీరు అర్థం చేసుకోలేదు. సోమరితనం, సుఖానుభవం అనే పాత పంధాల్లోనే మీరింకా పరిగెత్తుతున్నారు. ఈ అలసత్వం ఇక చాలు. ఇహపర ఫలభోగాసక్తి ఇక చాలు. మీరు నా ఉద్వేగాన్ని అందుకోవాలని, అత్యంత నిష్కపట వర్తనులవ్వాలని నా నిరంతర ప్రార్థన. ఉన్నతమైన ఆశయంతో కార్యరంగంలోకి దూకి విజయాన్ని సాధించి భావితరానికి మార్గదర్శకంగా కావాలని, తర్వాతి జన్మలో కూడా అంటే మరణానంతరం కూడా మిమ్మల్ని గుర్తుంచుకుండేలా మీరు మంచి పనులు చేయాలని వివేకానంద గారు చాలా చక్కగా మనకి చెప్పటం అనేది జరిగింది. ఇది కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.